విశాఖలో ట్రైన్ హోటల్. రైల్లో ప్రయాణం, రైల్లో ఆహారం, రైల్లో నిద్రపోవడం అది భిన్న అనుభూతి. అలాంటి అనుభూతి పొందాలనుకునే వారికి విశాఖలో కొత్త అవకాశం ఏర్పడింది. అదే train capsule. Vizag railway station ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మొదటి అంతస్తులో ఈ హోటల్ ఏర్పాటు చేశారు. ఇది రైలు తరహాలో సింగిల్ బెడ్, డబుల్ బెడ్ పడకలు ఉంటాయి. స్క్రీనింగ్ ప్యాడ్లను కూడా ఏర్పాటు చేశారు. ఒక వరుసలో పైన కింద ఎదురెదురుగా ఈ బెడ్లు డిజైన్ చేశారు. కర్టెన్లు కూడా ఉంటాయి. ఈ బెడ్ ఇరవై నాలుగు గంటలకు ఆరు వందలకు లభిస్తుంది. రైలు బోగి తరహాలో నిర్మించిన ఈ హోటల్లో డెబ్బై మూడు సింగిల్ ప్యాడ్లు, పదిహేను డబుల్ బెడ్ ప్యాడ్లు ఉంటాయి. పద్దెనిమిది పడకలు ప్రత్యేకంగా మహిళల కోసం ఏర్పాటు చేశారు. ఉచితంగా వైఫై, స్నానానికి వేడి నీరు అందుబాటులో ఉంటుంది. సింగిల్ బెడ్ కు మూడు గంటలకు రెండు వందల రూపాయలు, అక్కడి నుంచి ఇరవై నాలుగు గంటల వరకు నాలుగు వందల రూపాయలు వసూలు చేస్తారు. డబుల్ బెడ్ అయితే మూడు గంటలకు మూడు వందల రూపాయలు, ఆ తర్వాత ఇరవై నాలుగు గంటల వరకు అయితే ఆరు వందలు వసూలు చేస్తారు. ఈ కొత్త తరహా రైల్ హోటల్ ను డిఆర్ఎం లలిత్ బోహారా నిన్న ప్రారంభించారు.
తమ్ముడు ఒకసారి.
అని.